మన టీచర్ మన నాగశ్రీ గారికి, అలాగే మన అంగన్వాడీ టీచర్లు గారికి, ఇక్కడ మన సైర్మ్యాన్ సూర్య చంద్రవతి గారు, అలాగే ఉప చైర్మన్ ఏం పేరు? లలి ఉప చైర్మన్ గారు లలిత గారికి, అలాగే మన నాయకులకి, ఇక్కడ ఇచ్చేసిన మన పేరెంట్స్కి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలండి ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా. మనకి స్కూల్లో ఏ కార్యక్రమం పెట్టినా కానీ ఈ కళ్ళుల పండుగలాగా వాతావరణం జరగాలి. ఎందుకంటే నేను ఉదాహరణకి మన అట్టకట్ల గ్రామంలో ఎప్పుడూ వెళ్తుంటాను, చూస్తుంటాను. ఎందుకంటే వాళ్ళ ఒకటి మన ఒకటి కాదు, మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలంటే మనం కూడా ఇలాగే ఉండాలి. కావున ఈ రోజు చూస్తున్నాను మరి జనాన్ని. ఎందుకంటే ఈ కార్యక్రమం ఇప్పుడు మెగా పేరెంట్స్ కార్యక్రమం పెట్టారు. దేనికి పెట్టారు? నాకు తెలిసి దొరబాబు అన్నట్టు పేరెంట్స్ పిల్లలతో పాటు పెద్దలు వీళ్ళందరూ కలిసి ఒక ఆలోచనలో ఉండి అభివృద్ధి అనే విధానంలో నడిపిస్తారనే స్కూల్ని నాకు తెలిసి. అంటే ఆలోచన వస్తుంది, ఏం చేయాలి ఏం చేయాలన్న ఆలోచనలో పిల్లలు ఎలా చదవాలని. ప్రతి కార్యక్రమానికి కూడా అది మంచిది. ఇలా మీటింగ్ అవటం వల్ల జనం మనకి ఈరోజు స్కూల్ ఒకప్పుడు మేము చదివినప్పుడు దీని నిండా జనం ఉండేవారు, అలా చెట్టు ఉండేది, ఆ పెద్ద చెట్టు ఉండేది, మంచి కమిట్మెంట్తో జనం. ఈ రోజు జనం ఎంతమంది అయిపోయారంటే మన స్కూల్కి ముప్పై నాలుగు మంది ఉన్నారు. కానీ కారణం ఏంటంటే మన చేతుల్లో ఉంది. మనం ఏం చేస్తున్నామంటే అది గొప్పవాడా లేనివాడా కాదు, ముందు ప్రైవేట్ స్కూల్కి ఆనవాతికి అలవాటు పడిపోయాం. ప్రైవేట్ స్కూల్కి ఆనవాతి పడిపోయాం అంటే పక్కోడు చదువుతున్నాడు ఉన్నవాడిని డబ్బులు ఉండే అంటే ఈడు కూడా చదువుతున్నాడు, లేనివాడు కూడా ఏంటి అక్కడ ఏదో వస్తుందని. అక్కడ ఏం చేస్తున్నారు, ఇరుగద్దుల్లో పిల్లల్ని కూర్చోబెట్టి చదువుతున్నారు. ఇక్కడ స్వేచ్ఛగా ఉంటుంది. మన గవర్నమెంట్ పెద్ద పెద్ద భవనాలు కట్టించి స్కూల్కి ఎంతో ఖాళీ ప్లేస్లో ఆనందంగా టీచర్ని మంచి మంచి కోర్సు చెప్పమని, ఇంగ్లీష్ కూడా చెప్పమని అవకాశం ఇచ్చి పిల్లలకి మంచి చదువు చెప్తున్నారు. కానీ దాన్ని నిలబెట్టుకోలేకపోతున్నాం. కారణం ఎవరు తప్పు, మన పేరెంట్స్లో ఉంది, మన పెద్దల్లో ఉంది, గ్రామ పెద్దల్లో. మనం కూడా ప్రతి విషయంలో కూడా చదువు విషయంలో మన గవర్నమెంట్ స్కూల్ అనేది వదులుకోకూడదు. వదులుకుంటే ఇప్పుడు ముప్పై మంది అయ్యారు, రేపు పదిహేను మంది అవుతారు, స్కూల్ వెళ్ళిపోద్ది, మూసేస్తారు. ఆల్రెడీ ఒకటి మూసేస్తారు. ఇంక ఎవరైనా గవర్నమెంట్ మెడిసిన్ లేనప్పుడు టీచర్లు ఎక్కడ కాకపోతే కొనుక్కుని ఉద్యోగం చేసుకుంటారు. కానీ దాన్ని కూడా మనం కాపాడుకునే బాధ్యత మన దగ్గర ఉంది కనుక ప్రతి పెద్దోళ్ళకి, ప్రతి యువత యువతకి, మన పేరెంట్స్కి ఇది మనకి చేతుల్లోనే ఉంది కాపాడుకునే బాధ్యత. రేపు పొద్దున ఫ్యూచర్లో కూడా ఇదని నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఫ్యూచర్లో కూడా ఎవరైనా పిల్లవాడిని ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసినప్పుడు మనం గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయండి అని చెప్పాలా, పక్కోడు కూడా చెప్పాలా. ఆ చెప్తుంటూ మనకి స్కూళ్ళు డెవలప్ అవుతాయి.
ఇప్పుడు అప్పుడు ఎప్పుడో రేకు చెట్లు ఉండి రేకు చెట్లో చదివేవాళ్ళు మనం. ఈ రోజు డెవలప్ డెవలప్ అయింది, బిల్డింగ్లు కట్టి మంచి మంచి పొజిషన్లోకి ఇస్తుంటే గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా దాన్ని మనం నిలబెట్టుకోలేకపోతున్నాం. అది కూడా చేసుకోవాలని ఇక్కడ మంచి టీచర్లు వచ్చారు మనకి. ఎప్పుడు కూడా మనకి మన రత్న కుమార్ గారు ఎప్పుడు కూడా పిల్లల గురించి చదివించాలని, ఇందో బాగా చదవాలా, మనం బయటకు పోతున్నారని బాబు అని ఎప్పుడు కూడా కోఆపరేషన్ చేస్తుంది ఇవిడి. కాబట్టి కోఆపరేషన్ చేసిన అలాగే మన నాగ టీచర్ గారు, అలాగే మన అంగడి అంగన్వాడీ టీచర్లు గారు అక్కడి నుంచి చదివి ఇక్కడ పంపించారు. వీళ్ళందరూ కూడా మంచి కోఆపరేషన్ చేస్తారు. మనం కూడా అలా తోడయ్యి మన నాయకులైతేనో, మన పిల్లలైతేనో, యువత అయితేనో, పెద్దలైతేనో వీళ్ళందరూ తోడయ్యి ఈ కార్యక్రమాన్ని మనం ఇంకా ముందు ముందుకి డెవలప్ చేసుకుంటా తీసుకెళ్ళాలి. అలాగే ఏ కార్యక్రమం వచ్చినా స్కూల్లో ప్రతి ఒక్కరికి కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు అటెండ్ అవ్వండి. మీకు ఒక నెల రోజుల్లో ఒక రోజు ఎప్పుడన్నా ఏదన్నా కార్యక్రమం వచ్చినాక పేరెంట్స్ మీరు కూడా ఏనండి, పిల్లల కోసం ఏదన్నా మన హెచ్ఎం గారు కౌరెట్టినప్పుడు ఒక గంట టైం తీసుకోండి, పిలిస్తే రండి, అసలు ఏంటని తెలుసుకోండి, పిల్లల గురించి ఏం చెప్తున్నారు, అసలు ఆ పిల్లల బాధ్యతలు అసలు ఎలా చదువుకుంటున్నాడు ఏంటని అడగండి, వాళ్ళు చెప్తారు. అది మనకే మంచిది, మన పిల్లలు కూడా భవిష్యత్తుకు మంచిది. ఎంతోమంది ఇందుంచి కూడా వెళ్ళిన వాళ్ళు ఉద్యోగాలు చేశారమ్మా, మిలిటరీ కూడా చేసిన వాళ్ళు, మిలిటరీ కొంతమంది అమెరికాలో చేస్తున్నారు. అలాంటి వాళ్ళు చూసుకుని మన పిల్లలు కూడా చెప్తూ ఉంటే వాళ్ళకి ఇంకా ఎదిగేదాల వాళ్ళకు ఉంటుంది. అంతేగాని మనం డౌన్ అయిపోకూడదు. వీళ్ళ ఇప్పుడు పేరెంట్స్ గురించి, మన పిల్లల గురించి, వీళ్ళందరి గురించి ఆలోచించేది మన ఉపాధ్యాయులే. మనం వాళ్ళు బాగా గుర్తించుకోవాలి. వాళ్ళు ఎంతసేపు మన తల్లిదండ్రుల కంటే ఎక్కువ చూస్తారు పిల్లల్ని. నేను చూస్తాను కదా, ఇక్కడే కదా అక్కడ కూడా చూస్తాను, అత్తకట్లో కూడా. అలాంటప్పుడు మనం అందరూ కూడా కలిసికట్టి.